ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. చాలా మంది ఈ నా ఛానల్ని ఆదరిస్తూ చాలా మంది subscribe చేసుకుంటున్నారు. అందరికీ నేను పేరు పేరున మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ అంటే, నాకు ఎక్కువగా ఈ మధ్య ఫోన్స్ వచ్చేవి ఏమొస్తాయంటే, గురువుగారు మేము చాలా ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాము, చాలా కష్టాలు కోర్చి ఇల్లును మొత్తం నిర్మాణం అంతా పూర్తి చేసుకొని గృహప్రవేశం చేశాము. తర్వాత అది ఇంట్లోకి చేరినప్పటి నుంచి మాకు డబ్బు నిలబడట్లేదు, దానికి ఈ బీరువా ఎక్కడ పెట్టాలి, ఈ బీరువా గురించి కొంచెం ఒక వీడియో చేయండి అని చాలా మంది అడుగుతా ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు ఈ బీరువా గురించి ఒక వీడియో చేద్దాము. నేను ఫస్ట్ చెప్పొచ్చేది ఒక్కటేనండి, మనము ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ. ఈ కళను మనం నెరవేర్చుకోవాలంటే దీని వెనక చాలా ఒక మనిషి అంటే ఎన్నో విధాలుగా ఆ డబ్బుని కష్టపడి సంపాదించుకొని ఒక ఇల్లుని నిర్మాణం చేసుకుంటారండి. అందులో అందరూ బాగుండాలి, ఫ్యామిలీ పరంగా మనకి ఎటువంటి అంటే బయట మన బంధువుల దగ్గర కానీ మన స్నేహితుల దగ్గర కానీ మనకంటూ ఒక ప్రాఫిట్ అంటే మనకంటూ ఒక సంపద, ఇది ఒక స్థిరాస్తి ఉంటే, ఒక ఇల్లు ఉంటే బాగుంటుందని ఒక మనము ఒక గౌరవంగా 10 మందిలో మనం కూడా ఒక విధంగా బాగుండాలని ప్రతి ఒక్కరూ ఒక మంచి ఇల్లు అంటే వాళ్ళతో ఆ డబ్బు లేకున్నా సరే బయట నుంచి అప్పులు కానీ తీసుకుని వచ్చి ఒక ఇంటిని, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, బాగా ఇంటినైతే నిర్మించుకుంటున్నారండి. అది ఏమవుతుందంటే ఈ అప్పు చేసి దాదాపు ఆ ఇల్లు నిర్మించుకుంటారు, ఇల్లు అంతా అయిపోయి ఉంటుంది, గృహప్రవేశం అయిపోయి ఉంటుంది. వాటికి వీళ్ళు ఏమనుకుంటారు, అమ్మయ్య ఇంక ఇల్లు కట్టేసుకున్నాంలే, దాదాపు మనం అనుకున్న కల నెరవేరింది, ఇంకా చాలా బాగుంటుంది, ఇంక ఇప్పటి నుంచే మనకేం ఇబ్బంది లేదు, కొత్త ఇల్లు కదా బ్రహ్మాండంగా వాస్తుంది, ఇంకా మనము ఎట్లునే ఏం జరిగిపోతుందిలే, మనం ఇంట్లో కూర్చున్నా కూడా జరిగిపోతుంది. ఇది చాలా మంది ఈ విధంగా ఆలోచన చేస్తున్నారండి కొంతమంది. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకుంటేనే అయిపోయలే ఇంక మనకి అంతా వచ్చేస్తుందనే ఒక విధంగా ఉన్నారు. ఇది చాలా తప్పండి. ఎప్పుడైనా సరే మనం ఇన్ని కష్టాలు పడి ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేసి అక్కడ ఒక ఇల్లు కట్టిన తర్వాత ఆ కట్టిన అంటే ఆ ఇంటి యొక్క ఎంత అయిందో అమౌంట్, ఆ అమౌంట్ని మళ్ళా మనము కష్టపడి మళ్ళా సంపాదించుకొని మన పిల్లలకు చదువులకు కానీ లేదా ఏదో ఒక విధంగా మనకి మళ్ళీ డబ్బు సంపాదించుకోవాలి. కానీ అలా కాకుండా ఇల్లు అయిపోయిందిలే అని మనము నెగ్లెక్ట్ అయిపోయి చాలా మంది ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళు చేసే పనిలో నెగ్లెక్ట్ అయిపోయి ఇంట్లోనే కూర్చుండిపోతారండి. ఇది నేను చాలా చోట్ల ఇది గమనించాను. ఇల్లు అయిపోయిందిలే ఇంకేముంది మనకు, అప్పులు కలిసితే నిదానంగా తీర్చుకుందాము ఏదో ఒకటి వచ్చిన తర్వాత, కాబట్టి ఇప్పుడు ఎందుకులే అని చాలా మంది వాళ్ళు చేసే పనిలో నెగ్లెక్ట్ అయిపోయి ఊరికే ఇంటికాడ ఉండిపోతారు. అంటే అది బిజినెస్ కావచ్చు, అంటే ఉద్యోగస్తుల కాడే తప్పదు వెళ్ళాల్సిందే, ఉద్యోగం చేయాల్సిందే. కానీ ఈ కొంతమంది అంటే డైలీ కూలీ వెళ్ళే వాళ్ళు కానీ, ఈ విధంగా లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇల్లు కట్టుకున్న వాళ్ళు చాలా మంది నెగ్లెక్ట్ అవుతున్నారండి. అది ఏమవుతుందంటే ఎప్పుడైతే మనము ఇల్లు ఇంత ఖర్చు పెట్టి కట్టుకున్న తర్వాత కరెక్ట్ గా పనులు చేసుకోవాలండి. మనం ఇల్లు కట్టుకున్నాగా నెగ్లెక్ట్ కాకూడదు. అందరూ మళ్ళీ చేసే పని మొదటగా మీరు ఎలా వర్క్ చేసుకుంటున్నారో అలా వర్క్ చేసుకుంటేనే ఆ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుందండి. లేదంటే లాస్ట్ కి చివరికి ఆ ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితికి మీరు రాకూడదని చెప్తున్నాను. ఇంకా ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ లో ఈ బీరువా గురించి ఏమవుతుందంటే చాలా మంది అడుగుతున్నారు, గురువు గారు మా ఇంట్లోకి ఇల్లు కట్టినప్పటి నుంచి బీరువాలోకి డబ్బు వచ్చినట్లే వస్తుంది, మళ్ళీ తిరిగి ఎప్పుడు వెళ్ళిపోతుందో మాకే తెలియకుండా ఖర్చు అయిపోతుందండి డబ్బు, ఇది ఏ విధంగా మాకు బీరువా ఏ ప్లేస్ లో పెట్టుకుంటే డబ్బు నిలబడుతుంది అని అంటున్నారు. ఇది కాదండి, మనము డబ్బు నిలబడాలంటే మనం చేయాల్సిన పని 100% కరెక్ట్ గా, అంటే మన అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఏదైనా సరే మనం చేయాల్సిన పనులు సక్రమంగా మంచి రీతిలో లీగల్ గా ఎటువంటి పనులైనా న్యాయంగా నీతిగా మనం చేస్తా ఉంటే మనకు డబ్బు అనేది ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడండి. అంతేగాని మనం ఏ పని చేయకుండా మనకేం ఇల్లు అయిపోయింది అని నెగ్లెక్ట్ గా ఉంటే ఏది కూడా మనకి రాదండి. కాబట్టి బీరువా ఎక్కడ పెట్టుకుంటే డబ్బు వస్తుందని ఇది చాలా అబద్ధం అండి. ఇక్కడ పెడితే డబ్బు వస్తుంది, అక్కడ పెడితే డబ్బు వస్తుందని కాదండి. మనము 100% వాస్తు ఇల్లు కట్టుకున్నప్పుడు మాత్రమే మనకి ఇటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఒక ఇల్లు మనం 100% వాస్తు కట్టుకున్నప్పుడు మనకి ఆ ఇంట్లో నుంచి వచ్చే కొన్ని ఆపర్చునిటీస్ అనేది మంచి వస్తాయి. అంటే ఆ ఇల్లు మనకి ఎప్పుడైతే పీస్ఫుల్ గా ఉంటుందో, ఆ ఇంట్లో ఒక మానసిక ప్రశాంతత, ఆరోగ్యం అన్ని ఎప్పుడైతే బాగుంటాయో మనం కూడా ఒక మంచి ఆలోచన విధానంతో కొత్త పనులు చేయడం, కొత్తగా లాభాలు గడించడం, ఈ విధంగా కొత్త కొత్త వ్యాపారాలు చేయడం, ఈ విధంగా మనం అభివృద్ధిలోకి వచ్చే విధంగా మనం ప్లాన్ చేయాలి. కానీ మనం ఎప్పుడైతే ఇల్లు కట్టుకున్నామో నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఏది రాదంటే ఉన్నది కూడా పోతుంది. కాబట్టి ఈ బీరువాలు పెట్టే విషయంలో చాలా మంది నన్ను అడుగుతా ఉన్నారు, అంటే ఏ వైపున బీరువా పెడితే మనకి డబ్బు వస్తుందని చాలా మంది అడుగుతున్నారు. ఈ బీరువా అనేదండి ఇది ధనాగారము, భాండాగారం ఈ విధంగా అంటామండి మనం. ఎప్పుడైనా సరే మనము బీరువా ఈ మూలకు పెడితే ఆ మూలకు పెడితే డబ్బు వస్తుంది పోతుంది అనేది నేనైతే నమ్మనండి. మనం చేసే పనిలోనే డబ్బు రావాలా వద్దా అనేది మనం చేసే వృత్తిని బట్టి, మనం చేసే పనులను బట్టి డబ్బు వస్తుందా లేదా అనేది మనం ఆలోచించాలండి. కాబట్టి డబ్బు అనేది బీరువా అనేది చాలా మంది ఈ నైరుతికే ఉండాలనేది కొంతమంది, అంటే మన పెద్దలు చెప్పేది ఎక్కువగా ఈ నైరుతికే బీరువా ఉండాలి చాలా మంది చెప్తా ఉంటారండి. నైరుతిలో ఈ దక్షిణ నైరుతిలో గాని పడమర నైరుతిలో గాని బీరువా పెట్టండి బాగుంటుందని చెప్తున్నారు. కానీ నేనైతే ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వనండి ఎవరికైనా సరే. బీరువా అనేది ఎప్పుడైనా సరే మనకు ఈ విధంగా ఉత్తరం గోడకు మాత్రమే బీరువా ఆనించి పెట్టుకోవాలి. అంటే ఇది కుబేర స్థానం అండి. అది ఈ రూమ్ లో అయినా కావచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ అయినా, మాస్టర్ బెడ్రూమ్ అయినా, ఎక్కడైనా కావచ్చు. ఈ విధంగా ఉత్తరంలో మాత్రమే మనం ధనాగారము అనేది ఏర్పాటు చేసుకోవాలంటే అది బీరువా అయినా కావచ్చు, వేరే విధంగా అల్మారా ఏదైనా సరే కావచ్చు. కానీ ఈ విధంగా ఉత్తరంలో కుబేర స్థానంలో మాత్రమే మనము బీరువాని ఏర్పరచుకోవాలండి. అక్కడ పెట్టిన డబ్బు మాత్రమే మనకి దినదినాభివృద్ధి చెందుతుంది. కానీ ఈ విధంగా మనం నైరుతిలో బీరువా పెట్టినంత మాత్రమే మనకి డబ్బు మిగులుతుంది అనేది అబద్ధం అండి. ఈ విధంగా కాదు. కాబట్టి ఈ విధంగా ఉత్తరం గోడకు మాత్రమే బీరువాని ధనాగారాన్ని మీరు ఇక్కడ ఏ విధంగానే ఏర్పాటు చేసుకుని ఇక్కడ మీరు డబ్బుకు సంబంధించిన లావాదేవీలు ఏమైనా సరే ఇక్కడ ఆ ఈ ఉత్తరం గోడకు బీరువా పెట్టి ఆ బీరువా యొక్క తలుపులు దక్షిణానికి చూసే విధంగా ఉండాలి. అంటే మనం ఉత్తరాభిముఖంగా తిరిగి ఆ బీరువాని ఓపెన్ చేసే విధంగా ఉండాలండి. ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే మనకు డబ్బు అనేది ఇక్కడ నిలవడానికి అవకాశం ఉందండి. ఇది నేను చెప్పే మాట కాదండి, పూర్వపు శాస్త్రాలలోనూ అలాగే మన మహర్షులు చెప్పిన విధంగా కానీ ఈ ధనాగారం అనే భాండాగారం ఇవేవైతే ఉన్నాయో ఇవి మాత్రము ఈ కుబేర స్థానంలోనే ఉండాలని. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రం మనకు డబ్బు రావడానికి కొన్ని అవకాశాలు వస్తాయి. అంతేగాని ఇది పెట్టినంత మాత్రాన మనకి డబ్బు వస్తుందని కాదు, మనకి కొన్ని అనుకోని ఆపర్చునిటీస్ ఏవైనా వస్తాయన్నమాట. ఆ డబ్బులు సంపాదించడానికి కొన్ని అవకాశాలు వస్తాయి. వాటిని మనం సద్వినియోగం చేసుకొని ఈ విధంగా మనము డబ్బు కల్పించుకునేందుకు భగవంతుడు మనకి కొన్ని అవకాశాలు కల్పిస్తాడు. కాబట్టి ఈ విధంగా పెట్టుకోండి, బాగుంటుంది. సరే, మీరు ఒకవేళ ఈ లేదు ఇక్కడే మీరు పెట్టుకోవాలనుకుంటే మీరు ఇది ఇక్కడ ఎందుకు చెప్పారంటే మన పెద్దలు అంటే నైరుతిలో ఎందుకు బీరువా పెట్టమని చెప్పారంటే బీరువా ఎత్తుగా ఉంటుంది, తర్వాత అందులో బట్టలు అవి ఇవి అన్ని పెట్టుకుంటారు కాబట్టి బరువుగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ విధంగా బీరువాని నైరుతిలో ఎత్తుగా బరువుగా పెడితే బాగుంటుంది. అప్పుడు మనకి అన్ని విధాల నైరుతి బరువు అవుతుంది, ఈశాన్యం తేలిక అవుతుంది, కాబట్టి మనకి వాస్తు కుదురుతుందనే ఉద్దేశంతో ఇది పెట్టారు. కానీ ఇది కరెక్టే వాళ్ళు చెప్పినదాన్ని. కానీ డబ్బును మాత్రం ఈ బీరువాలో కాకుండా ఈ ఉత్తరంలో ఉన్న బీరువాలో మాత్రమే పెట్టండి. అప్పుడు మాత్రమే మీకు డబ్బు రావడానికి మంచి అవకాశాలు కుదురుతాయి. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకుంటారని మనం చేసుకుంటూ ఇక్కడ నైరుతిలో బీరువా పెట్టాలనుకుంటే మాత్రం ఇక్కడ డబ్బులు పెట్టకండి. ఓన్లీ మీ బట్టలకు సంబంధించి మీరు ఇంకా వేరే ఏమున్నా కూడా ఈ బీరువాలో పెట్టుకోండి, నైరుతిలో ఇబ్బంది లేదు. కానీ ఓన్లీ డబ్బు మాత్రమైతే మాత్రము కుబేర స్థానమైన ఈ ఉత్తరంలో మాత్రమే ఇక్కడ మీరు బీరువా అయినా కావచ్చు, ఏదైనా ఒక గూడు లాంటిది కానీ కావచ్చు, ఇక్కడ మాత్రమే డబ్బు పెట్టి చూడండి. ఖచ్చితంగా 100% మీకు మంచి మంచి అవకాశాలు వచ్చి డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు మీకు ఏర్పడతాయని నేను అందరికీ విన్నవించుకుంటూ thank you, thank you so much.